అరుణాచల్ ప్రదేశ్పై డ్రాగన్ కుట్రలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. మొదట పేర్ల మార్పుతో కవ్వింపులకు దిగిన బీజింగ్ ఆ తర్వాత చొరబాట్లకు కూడా వెనకాడలేదు. తాజాగా ఆ కుట్రల్లో మరింత వేగం పెంచింది. సరిహద్దులకు అత్యంత వేగంగా సైన్యాన్ని తరలించేందుకు వ్యూహాత్మకంగా టిబెట్ భూభాగాన్ని వాడుకుంటోంది. అరుణాచల్ ప్రదేశ్లోని ఇండో చైనా వాస్తవాధీన రేఖకు కేవలం 20 కిలోమీటర్ల దూరంలోనే ఒక హెలీపోర్టును నిర్మిస్తోంది. అందుకు సంబంధించిన శాటిలైట్ ఫోటోలు వెలుగులోకి రావడంతో చైనా కుట్ర బట్టబయలైంది. ఇంతకు అరుణాచల్ ప్రదేశ్ లక్ష్యంగా డ్రాగన్ కంట్రీ ఎందుకింతగా రెచ్చిపోతుంది? సరిహద్దుల్లో చైనా కుట్రలకు చెక్ పెట్టాలంటే భారత్ టిబెట్లో యాక్షన్ మార్చాల్సిందేనా? Watch the story.
Arunachal target గా మళ్లీ రెచ్చిపోయిన డ్రాగన్ కంట్రీ. ఎల్ఏసీకి 20 కిలోమీటర్ల దూరంలో హెలిపోర్టు నిర్మాణం. చైనా కుట్రలకు టిబెట్ నుంచి చెక్ పెట్టే వ్యూహం ఏంటి? సరిహద్దులో తరచుగా వీస్తున్న చైనా మరోసారి బరితెగించింది. అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులకు సమీపంలో తాజాగా కొత్త హెలిపోర్టును నిర్మిస్తోంది. ఏదైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే సరిహద్దులకు సైన్యాన్ని వేగంగా తరలించేందుకు డ్రాగన్ ఈ హెలిపోర్టు నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలుస్తోంది. ఈ హెలిపోర్టు నిర్మాణానికి సంబంధించిన శాటిలైట్ చిత్రాలు తాజాగా బయటకు రావడంతో డ్రాగన్ దుశ్చర్య బయటకొచ్చింది. ఈ హెలిపోర్టు ప్రాంతం టిబెట్ భూభాగంలోకి వస్తుండగా భారత్కు చెక్ పెట్టేందుకే చైనా నిర్మిస్తుందనే వాదనలు తెరపైకి వస్తున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులోని భారత్ చైనా వాస్తవాధీన రేఖకు సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఈ హెలిపోర్టును చైనా నిర్మిస్తోంది. భారత్ చైనా సరిహద్దుల్లో తమ సైనిక కార్యకలాపాలను వేగం చేసేందుకు డ్రాగన్ కు ఈ హెలిపోర్టు కీలకం కానుంది. గోంగిరిగాబు క్యూ నది సమీపంలో ఈ హెలిపోర్టును మెరుపు వేగంతో చైనా నిర్మిస్తున్నట్టు శాటిలైట్ ఫోటోల్లో తెలుస్తోంది. చైనా హెలిపోర్టు నిర్మిస్తున్న ప్రాంతం టిబెట్ స్వయం ప్రతిపత్తి ప్రాంతంలో ఉండగా అది చైనా అధీనంలో ఉంది. ఇక ఈ ప్రాంతంపై భారత్తో చైనాకు ఎలాంటి విభేదాలు లేనప్పటికీ ఇండియా సరిహద్దులోకి సైన్యాన్ని, ఆయుధాలను వేగంగా తరలించేందుకు కీలకం కానుంది. ఆ ప్రాంతం అరుణాచల్ ప్రదేశ్లోని సున్నితమైన ఫిష్ టైల్స్ ప్రాంతానికి సమీపంలో ఉంది. ఈఓఎస్ డేటా అనలిటిక్స్ లో అందుబాటులో ఉన్న ఓపెన్ సోర్స్ శాటిలైట్ ఇమేజరీ ప్రకారం 2023 డిసెంబర్ 31న తీసిన ఫోటోల్లో హెలిపోర్టు నిర్మాణం కోసం అక్కడ పనులు ప్రారంభించినట్లు కనిపిస్తోంది. ఇక 2024 సెప్టెంబర్ 16వ తేదీన మ్యాక్సర్ తీసిన హై రిజల్యూషన్ ఫోటోల్లో అత్యాధునిక హెలిపోర్టు నిర్మాణం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ప్రస్తుతానికి నిర్మాణంలో ఉన్న ఆ హెలిపోర్టులో 600 మీటర్ల రన్వేను కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. కొండ ప్రాంతాల్లో హెలికాప్టర్ల టేకాఫ్లకు ఈ హెలిపోర్టు ఉపయోగపడనుంది. హెలిపోర్టులో 3 హ్యాంగర్లు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. హెలికాప్టర్లను సరైన స్థానంలో ఉంచేందుకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సౌకర్యం, వాటికి అనుబంధమైన నిర్మాణాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు వాస్తవాధీన రేఖ వెంట చైనా జియోకాంగ్ గ్రామాలను సైతం నిర్మిస్తోంది. వివాదాస్పద ప్రాంతాల్లో తమ ఆధిపత్యాన్ని చూపించుకునేందుకు చైనా ఇలాంటి చర్యలకు దిగుతోంది.
నిజానికి టిబెట్ కేరాఫ్గా చైనా కుట్రల్ని భారత్ ఎప్పుడూ గుర్తించింది. అందుకే అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు పేర్లు మార్చి రెచ్చిపోయిన చైనాకు టిబెట్ భూభాగంలో పేర్లు మార్చి తిప్పికొట్టే ప్రయత్నం చేసింది ఇండియా. 3 నెలల క్రితం టిబెట్ అటానమస్ రీజియన్లోని మొత్తం 11 నివాస ప్రాంతాలు, 12 పర్వతాలు, 4 నదులు, ఓ సరస్సు, ఓ పర్వత మార్గం పేర్లు మార్చే ప్రతిపాదనను తెరపైకి తెచ్చింది. నిజానికి టిబెట్ను చైనా ఆక్రమించిన తర్వాత భారత్ ఈ భూభాగాన్ని చైనాలో అంతర్భాగంగా అంగీకరించింది. అయితే ఇప్పుడు మోడీ ప్రభుత్వం మాత్రం చైనా పేర్లు మార్చే విధానంలో దూకుడికి అడ్డుకట్ట వేయాలని నిర్ణయించింది. మే 5, 2020లో పాంగాంగ్సో సరస్సు గల్వాన్ ఘర్షణల తర్వాత ఇరు దేశాల మధ్య సరిహద్దులు ఉద్రిక్తంగా ఉన్నాయి. ఇరు పక్షాలు సైనిక ప్రతిష్టంభనను తగ్గించేందుకు 21 సార్లు చర్చించాయి. భారత్ టిబెట్లోని 30 ప్రాంతాలకు పేర్లు పెట్టడం ద్వారా ఆ ప్రాంతాలను క్లెయిమ్ చేసే లక్ష్యాన్ని నొక్కి చెప్పాలని డిసైడ్ అయింది. చైనాను దెబ్బకొట్టడానికి ఇంతకు మించిన వ్యూహం మరొకటి ఉండదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే పేర్లు మార్పు అనేది చైనా కుట్రలకు చెక్ పెట్టడంలో ఓ వ్యూహం మాత్రమే. టిబెట్ టార్గెట్ గా బీజింగ్ మైండ్ బ్లాంక్ చేసే మరో స్ట్రాటజీని భారత్ అమలు చేస్తోంది. 3 నెలల క్రితం ఇదే రోజు చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేసిన దృశ్యాలు ఇవి. ఎందుకంటే దలైలామాను కలిసిన వారిలో నాన్సీ పెలోసి మాత్రమే కాదు, అమెరికాలోని శక్తివంతమైన విదేశాంగ విధానాల కమిటీ చైర్మన్ మిషెల్ మెక్కాల్తో పాటు డెమోక్రటిక్, రిపబ్లికన్ సభ్యులు ఉన్నారు. అయితే అమెరికా బృందం భారత్లోని ధర్మశాలలో ఉన్న దలైలామాను కలిస్తే జిన్పింగ్ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటన్నది అస్సలు ప్రశ్న. ఇటీవల అమెరికా చట్టసభలో the resolve Tibet act ను సిద్ధం చేశారు. దీనికి గతంలో సెనేట్ ఆమోదముద్ర వేయగా ఇటీవల ప్రతినిధుల సభ కూడా 391-26 ఓట్ల తేడాతో ఆమోదం తెలిపింది. దీని ప్రకారం టిబెట్ నాయకులతో చైనా చర్చలు మొదలు పెట్టాలనేది అమెరికా లక్ష్యం. వాస్తవానికి ఈ చర్చలు 2010లోనే నిలిచిపోయాయి. దీంతో పాటు ఇవి అక్కడి ప్రజలు తమ సాంస్కృతిక, చారిత్రక గుర్తింపును కోల్పోకుండా ఉండేలా చూసుకుంటూ టిబెట్తో ఒప్పందానికి రావాలని సూచిస్తుంది. అంతేకాదు, టిబెట్ చరిత్ర, ప్రజలు, సంస్థలపై చైనా చేపట్టే తప్పుడు ప్రచారాన్ని అడ్డుకునేందుకు అమెరికా విదేశాంగ శాఖ నేరుగా పనిచేస్తుంది. అందుకు అవసరమైన నిధులను కూడా సమకూరుస్తుంది. అంటే ప్రపంచానికి టిబెట్ విషయంలో అసలు నిజాలు చూపించే పని అన్నమాట. ఇక బిల్లుపై బైడెన్ సంతకం కూడా పూర్తయింది. కాబట్టి టిబెట్ చైనా వివాదానికి పరిష్కారం దిశగా అమెరికా యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. వివరంగా చెప్పాలంటే టిబెట్లో డ్రాగన్ కుట్రలకు చెక్ పెట్టే టైం వస్తుందన్నమాట. ఇండియాకు కావాల్సింది కూడా అదే. టిబెట్ చైనా వివాదానికి పరిష్కారం దిశగా అమెరికా తీసుకునే చర్యల్లో భారత్ కూడా భాగమయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఇప్పటి వరకు టిబెట్ను చైనా భూభాగంగా గుర్తించిన భారత్ ఎప్పుడైతే ఆ భూభాగాన్ని చైనా తన కుట్రలకు వాడుకోవడం మొదలుపెట్టిందో అప్పుడే వ్యూహం మార్చింది.
అందుకే భారత భూభాగం నుంచి నాన్సీ పెలోసికి చైనాను విమర్శించే అవకాశము కల్పించింది. జూలై నెలలో ధర్మశాల సాక్షిగా దలైలామా సమక్షంలోనే చైనా అధ్యక్షుడికి మాస్ వార్నింగ్ ఇచ్చారామె. టిబెట్ ప్రాంతాల పేర్లు మార్పు ఆలోచన, నాన్సీ పెలోసికి ఆహ్వానం వంటి పరిణామాలు చూస్తుంటే అరుణాచల్ ప్రదేశ్లో చైనా కుట్రలకు చెక్ పెట్టేందుకు టిబెట్ టార్గెట్ గా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్టే కనిపిస్తోంది. ఒక్కటి మాత్రం నిజం, టిబెట్ విషయంలో భారత్ యాక్షన్ మార్చకపోతే చైనా ఖచ్చితంగా ఆ భూభాగాన్ని మనపైన కుట్రలకు వాడుకోవడం ఖాయం.